మరో రెండు ఎన్నికల హామీల అమలు దిశగా రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించింది. ఈ నెలలో నిరుపేదలకు నగదు బదిలీ, సంక్రాంతికి రైతు భరోసా పథకాల అమలుపై సర్కార్ తీవ్రంగా కసరత్తు చేస్తోంది. కూలీలకు నగదు సాయం పథకానికి దాదాపు వెయ్యి కోట్లు, రైతు భరోసా కోసం దాదాపు ఆరు వేల కోట్లు అవసరం అవుతాయని భావిస్తున్న ఆర్థిక శాఖ నిధుల సేకరణపై దృష్టి పెట్టింది.
భూమి లేని నిరుపేదలకు నగదు బదిలీ, అన్నదాతలకు రైతు భరోసా పథకాల అమలుపై ప్రభుత్వం దృష్టి సారించింది. వ్యవసాయ భూమి లేకుండా కేవలం కూలి పనులతో జీవిస్తున్న అత్యంత నిరుపేదలకు ఆర్థిక సాయం చేసే పథకాన్ని ఈ నెలలోనే ప్రారంభించనున్నారు. రాష్ట్రంలో ఒకటి పాయింట్ ఒకటి ఆరు కోట్ల కుటుంబాలు ఉన్నాయని ఇటీవల నిర్వహించిన ఇంటింటి సర్వేలో తేలింది. పట్టాదారు పాసు పుస్తకాలున్న రైతులు డెబ్బై లక్షల మంది ఉన్నట్లు రెవెన్యూ రికార్డులు చెప్తున్నాయి. మిగిలిన నలభై ఆరు లక్షల కుటుంబాలకు భూమి లేనట్టే అన్న ప్రభుత్వం అందులోని నిరుపేదల్ని గుర్తించేందుకు జాతీయ ఉపాధి హామీ కూలీ గుర్తింపు కార్డును ప్రాతిపదికగా తీసుకోవాలని యోచిస్తోంది. రాష్ట్రంలో మొత్తం యాభై మూడు లక్షల మందికి ఉపాధి హామీ గుర్తింపు కార్డులు ఉన్నా వారిలో ముప్పై రెండు లక్షల మంది మాత్రమే రోజూ కూలీకి వెళుతున్నట్లు సమాచారం. ఉపాధి హామీ కార్డుదారుల్లో వ్యవసాయ భూమి లేని వారు దాదాపు పదిహేను లక్షల నుంచి పదహారు లక్షల వరకు ఉండొచ్చని అంచనా. వారికి ఆరు వేల చొప్పున నగదు బదిలీ కోసం దాదాపు వెయ్యి కోట్ల వరకు అవసరమని ఆర్థిక శాఖ అంచనా. ప్రభుత్వం ఏ ప్రాతిపదికన లబ్ధిదారుల్ని ఖరారు చేస్తుందన్నది కసరత్తు పూర్తయితే గానీ స్పష్టత రాదు. ఆ పథకం కింద ఒక్కో నిరుపేద కూలీ కుటుంబానికి ఏటా పన్నెండు వేలిస్తామని, అందులో తొలి విడత ఆరు వేలు ఈ నెల ఇరవై ఎనిమిదిన విడుదల చేస్తామని ఇప్పటికే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ప్రకటించారు. నిరుపేదలకు ఆర్థిక సాయం పూర్తయిన తర్వాత రైతు భరోసా పథకానికి నిధుల సమీకరణపై ఆర్థిక శాఖ దృష్టి సారించనుంది. వచ్చే నెల పద్నాలుగున సంక్రాంతికి రైతు భరోసా పథకం కింద కర్షకుల ఖాతాల్లో సొమ్ము జమ చేస్తామని సీఎం, మంత్రులు ఇప్పటికే పలుమార్లు వెల్లడించారు. అందుకు అర్హులైన రైతుల గుర్తింపునకు కొత్త మార్గదర్శకాలు త్వరలో విడుదల చేయనున్నట్లు తెలుస్తోంది. అనర్హుల తొలగింపుపై మంత్రివర్గ ఉపసంఘం ఇప్పటికే పలు వర్గాలతో చర్చించింది. గతంలో రైతు బంధు పథకం కింద పంట సాగు చెయ్యని భూముల యజమానులకు ఇరవై ఒక్క వేల కోట్లకు పైగా ఇచ్చినట్లు ప్రకటించిన ప్రభుత్వం రైతు భరోసా పథకాన్ని వాస్తవంగా సాగు చేసే నిజమైన వారికి ఇవ్వాలని భావిస్తోంది. కొండలు, గుట్టలు, రహదారుల పేరిట పట్టా పాసు పుస్తకాలు ఉన్నందున వాటిని గుర్తించేందుకు చర్యలు ప్రారంభించింది. ఆ కసరత్తు పూర్తి చేసి సంక్రాంతి నుంచి రైతు భరోసా ఇవ్వాలంటే కనీసం ఐదు నుంచి ఆరు వేల కోట్లు కావాలని అంచనా. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో బడ్జెట్లో రైతు భరోసా పథకానికి పదిహేను వేల కోట్లు కేటాయించినందున నిధుల విడుదలకు సమస్యల్లేవు. కానీ ప్రస్తుతమున్న ఆర్థిక పరిస్థితుల్లో ఒకేసారి ఆరేడు వేల కోట్ల సమీకరణే అసలు సమస్య అని తెలుస్తోంది. సంక్రాంతి నాటికి బాండ్ల విక్రయం ద్వారా మరో నాలుగు వేల కోట్ల వరకు రుణాలు సేకరించే అవకాశం ఉంది. గత వారం పదిహేను వందల కోట్ల రుణాల్ని బాండ్ల విక్రయం ద్వారా ప్రభుత్వం సేకరించింది. పన్నుల ద్వారా ఆదాయం పెంచాలని ఆయా శాఖల్ని సర్కారు ఆదేశించింది. సాధారణంగా ప్రతి ఆర్థిక సంవత్సరం చివరి త్రైమాసికంలో పన్నుల ద్వారా అధిక ఆదాయం వస్తుంది. ఈ ఏడాది అదే రీతిలో జనవరి నుంచి పన్నుల ద్వారా ఆదాయం పెరుగుతుందని, సంక్షేమ పథకాలకు నిధుల విడుదలకు ఇబ్బంది ఉండదని ప్రభుత్వం భావిస్తోంది. నిధుల సమీకరణకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని, రైతు భరోసాకు ఇవ్వడానికి ఇబ్బందులేమీ ఉండవని ఆర్థిక శాఖ వర్గాలు తెలిపాయి.